చాలా అంటే చాలా బాగున్నాయి. ఫ్రెండ్స్, మీకు కూడా కావాలా చేపలు? కావాలంటే మన ఇంటికి వచ్చేసండి. ఏం పర్లేదు, వచ్చారంటే అందరికీ చేసి పెట్టేస్తాం. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో ఉన్నాయి మన ఛానల్లో, వెళ్ళి చూడండి ఒకసారి. సూపర్గా ఉంది. అబ్బో, కాలిపోతుంది. మా అమ్మ చేసింది. ఎలా ఉందండి చేప? వేయించిన చేప కదా, ఒక పక్క వేయించుతూ ఉంటే కూర్చొని తినేస్తున్నాను. పూర్తిగా వేయించేదాకా ఆగలేకపోతున్నాను. ఇలాంటి వీడియోస్, ఫుల్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చూడాలంటే చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగుంది నాన్న, బాగుందా? కొంచెం కారంగా ఉంది కదా? కొరవ కారంగా ఉంది.
కాలుతుందేమో చూడురా.
కాల్లా, కాల్లా.
ఒక్కొక్కరు పెట్టు.
బాగుందా? బాగుందంట.
దానివల్ల.
ఓకే.